Hi friends, welcome to our channel. ఈరోజు నేను మీకు వీటితో నేను కూర చేసి చూపిస్తాను. చాలా కమ్మగా ఉంటుంది. నా స్టైల్లో చేసి చూపిస్తాను. చాలా బాగుంటుంది. చపాతీస్లో కానీ అన్నంలో కానీ చాలా బాగుంటుంది. వీటిని ఏమంటారు, దీంట్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయంటారు. ఆ కాకరకాయ అంటారు, బుడ్డ కాకరకాయ అంటారు. మీ సైడ్ ఏమంటారు? మా సైడ్ అయితే ఆ కాకరకాయ అంటారు. అది రాయలసీమ, రాయలసీమ దగ్గర ఆ కాకరకాయ అని అంటారు. చూద్దాం. ఇవి ఢిల్లీలో దొరికితే మొన్న మార్కెట్కి వెళ్ళినప్పుడు తీసుకొచ్చాను. వీటిని చేసి కూర ఎలా ఉందో, బాగా ఆకలి అవుతుంది, తినేసి కూర చేసేసుకొని తిని చెప్తాను ఎలా ఉందో టేస్ట్. టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంటుంది. దీన్ని కొంచెం బాగా నీట్గా టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ ముందే నేను నీళ్ళల్లో నానబెట్టేశాను. అంత అంటే కొంచెం ఇట్లా కొంచెం ముళ్ళు ముళ్ళు మాదిరి ఉంటుంది, కానీ కుచ్చుకోవు. కానీ దీంట్లో ఏమన్నా మన్ మట్టి అలాంటివి ఉంటుందేమో అని ఎక్కువసేపు నానబెడితే ఉప్పు నీళ్ళల్లో కొంచెం తగ్గుతుందేమో అనేసి ఇట్లా నానబెట్టేశాను. నీట్గా అయిపోయింది, వాష్ అయిపోయినాయి. ఇవి కట్ చేసుకుందాము. కట్ చేసుకున్న తర్వాత నేను ప్రాసెస్ అనేది చెప్తాను. అప్పటి వరకు కొన్ని విషయాలు నా గురించి మాట్లాడుకుందాం, కట్ చేసుకుంటూ మాట్లాడుకుందాము. ఇవి కట్ చేసుకుందాము. వీటితో గింజలు వస్తాయి, గింజతో పాటే చేసుకుంటేనే ఇవి టేస్ట్ అన్నమాట. ఇవి మనం చేసుకుంటూ నా గురించి మాట్లాడుకుందాము. మాదైతే రాయలసీమ అండి. నా పేరు నాజియా. పేరుని బట్టి అర్థమైపోతుంది కదా, అదే మేము ముస్లిమ్స్ అన్నమాట. రాయలసీమ నుంచి మేము ఇక్కడ వచ్చాము. మేము ఢిల్లీలో ఉండి నేను టూ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది ఢిల్లీకి వచ్చేసి. మా ఆయన ఇక్కడే బిజినెస్ కాబట్టి మేము అక్కడే ఉన్నాము. కానీ మా ఆయన బిజినెస్ కాబట్టి ఇక్కడికి షిఫ్ట్ అయ్యి టూ అండ్ హాఫ్ ఇయర్స్ అవుతుంది. ఇక్కడ పరిస్థితులకి దీనికి అలవాటు పడడానికి నాకు చాలా రోజులే టైం పట్టింది. వెదర్కి వెదర్కి మనుషులకి. ఇక్కడ మనుషులది ఎవ్వరు అస్సలు మాట్లాడరండి. మనకు ఏదో అమెరికాలో ఉన్నట్టే ఉంటుంది, ఇండియాలో ఉన్నామన్న ఫీలింగే లేదు నాకైతే. కొంచెం కూడా ఫ్రెండ్లీ పీపుల్ అసలు ఉండరు. అంటే అపార్ట్మెంట్స్ కదండి, కొంచెం అంటే ఎవరి పనుల్లో వాళ్ళు ఉంటారు. మనం వెళ్ళి మాట్లాడాలన్నా కూడా మనం బెల్లు కొట్టేసి వాళ్ళ పర్మిషన్ తీసుకొని అలా వెళ్ళాల్సి ఉంటుంది. అందుకోసం హౌస్ ఓనర్స్తో కూడా ఎక్కువ మాట్లాడను, ఓన్లీ రెంట్ ఇవ్వడానికే వెళ్తాను జస్ట్. ఇక్కడ ఆన్లైన్లో కూడా రెంట్ తీసుకోరండి బాబు, ఇలాగే మనం బై హ్యాండ్ ఇవ్వాలి, క్యాష్ ఇవ్వాలి. అప్పుడు నెలకు మంత్కి ఒకసారి ఆమె దగ్గరికి వెళ్ళి మాట్లాడతాను అంతే. రెంట్ కట్టేసి మాట్లాడి వచ్చేస్తాను. నేను పెద్ద ఎక్స్పర్ట్ అయితే కాదు, కానీ వంటల్లో ఉప్పు కారం అనేది బాగా నోటికి రుచిగా చేసుకొని పెట్టగలుగుతాను మా నా భర్తకి, నా పిల్లలకి, అంతవరకే. ఢిల్లీ నేను ఇక్కడ చేపల మార్కెట్లో వీడియో తీసి పెట్టాను, దానికి రెండు మూడు మెసేజ్లు వచ్చాయండి. ఈ ఢిల్లీలో ఉన్నవారే చేశారనుకుంటా. మెసేజ్ చేసినందుకు thanks అండి. అది ఉత్తమ్ నగర్ ఈస్ట్ అండి, Uttam Nagar east metro station దగ్గరే, మెట్రో స్టేషన్ దిగుతానే మనకు అక్కడే ఉంటుంది, వాకబుల్ డిస్టెన్స్లోనే, ఒక హండ్రెడ్ మీటర్స్ దూరంలో అనుకుంటా ఉంటుంది. అక్కడ అడిగితే ఎవరైనా ఈజీగానే చెప్పేస్తారు మీట్ మార్కెట్ ఎక్కడ అంటే. ఇంకా మనకు జనక్పురి వెస్ట్ నుంచి జనక్పురి ఈస్ట్కి వెళ్తాం కదా, ఇంకా మెట్రో దిగుతూనే రైట్ సైడే ఉంటుంది అనమాట. మన రోడ్డు క్రాస్ చేయాల్సిన అవసరం లేదు, రైట్ సైడే ఉంటుంది. మనకు అక్కడ ద్వారకా నుంచి వచ్చే వాళ్ళకైతే లెఫ్ట్ సైడ్లో వస్తుంది, ఇక్కడ జనక్పురి నుంచి వెళ్ళే వాళ్ళకైతే రైట్ సైడ్ వస్తుంది అనమాట. ఇవి కట్ చేసుకుందాము. దీంట్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. ఎలాంటి వీడియోస్ కావాలి అనేది మీరు అయిపోయింది. ఇవైతే ఇదంతా దీన్ని మనం ప్రాసెస్ చేసుకోవడానికి మసాలా ఒక మసాలా ప్రిపేర్ చేయాల్సి వస్తుంది. అది మసాలా ప్రిపేర్ చేసిన తర్వాత మళ్ళీ వీటి దగ్గరకు వద్దాము. మసాలాస్ కోసం ఆనియన్, ఇది ఉల్లి కారంతో చేస్తాం కాబట్టి ఆనియన్స్ ఒక పెద్ద ఆనియన్ తీసుకున్నాను. చిన్నవైతే రెండు తీసుకోండి, పెద్ద కాబట్టి ఒకటి తీసుకున్నాను. దీన్ని మనం అన్ని వేయించుకుందాము. కొన్ని కొన్ని కూడా ఉన్నాయి, అవి కూడా అన్ని కలిపేసి వేయించుకుందాం. ఇప్పుడు పాన్ ప్యాన్ పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకుందాము. మినపప్పు ఇంత, శనగబెళ్ళు, శనగపప్పు అంటారు మా సైడ్ అయితే, మేము శనగబెళ్ళు అని అంటాము.
ధనియాలు, ఇవన్నీ వేయించుకోవాలి. జీలకర్ర, వీటితో ఫ్లేవర్ అనేది బాగుంటుంది. కారం కోసము ఎండుమిరపకాయలు, ఇన్ని ఉంటే సరిపోతాయి అన్నమాట. అంటే మనం కారం మన టేస్ట్కి తగ్గట్టు అంతే. దీంట్లో ఏమేమి వేసాను? మినపప్పు, శనగపప్పు, ధనియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు. ఎండుమిరపకాయలు ఎవరికి టేస్ట్ తగ్గట్టు వాళ్ళకు. ఇది కమ్మగా చేసుకుంటున్నాము ఉల్లి కారంతో కాబట్టి నాకైతే ఒక పది పట్టాయి. హాఫ్ కేజీ తీసుకున్నాను. బాగా వేగాలన్నమాట. నూనె లేకుండా కూడా ఫ్రై చేసుకోవచ్చు, కానీ నూనెలో అయితే బాగుంటుంది. అలాగా లైట్గా కలర్ మారిపోవాలి శనగపప్పు, మినపప్పు మినపప్పు అప్పుడు తీసేసుకోవచ్చు. మనం డైరెక్ట్గా మిక్సీ గిన్నెలోకి తీసుకున్నాము. దీంట్లోనే ఉల్లిపాయలు, ఇదే ఆయిల్లో కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఇవి వేగనిద్దాము. ఇవి మరీ బ్రౌన్గా ఏం అవసరం లేదు, పింక్ షేడ్లో వచ్చేస్తే పచ్చివాసన వెళ్ళిపోతే చాలు.
కొంచెంసేపు ఉల్లిపాయలు అయ్యే వరకు ఆకలి అవుతుంది అన్నాం కదా, ఈ పప్పాయ అనేది కోసుకొని తినేద్దాము. ఫుల్ ఆకలి అవుతుంది, పొద్దు నుంచి ఏం తినలేదు. బాగా పండింది, బాగుంది. ఎంతమంది ఇలా వంట చేసుకుంటూ ఆకలికి ఆగలేక పండు పండ్లు కానీ ఇంకా వేరేటివి కానీ తింటుంటారు. నేనైతే ఇంతే, వండేది మళ్ళీ మళ్ళీ తినను, వండేది అస్సలు తినను నేను, టేస్ట్ కూడా చూడను లాస్ట్ వరకు. లాస్ట్ కూడా నేను ఉప్పు ఒకటే నేను సరి చూసుకుంటాను అంతే. ఉప్పు కారం, కారం కూడా నేను ఆల్మోస్ట్ ఎప్పుడు కరెక్ట్గానే వేస్తాను. ఉప్పు కూడా నేను కరెక్ట్గానే వేస్తాను. నైంటీ పర్సెంట్ నేను కరెక్ట్గానే వేస్తాను. ఒక టెన్ పర్సెంటే అటు ఇటు అవ్వచ్చు. ఎప్పుడు తక్కువ అవుతుంది కానీ ఉప్పు ఎక్కువ అవ్వదు, అలాగే చేస్తాను. నాకు వంటలన్నీ మా అత్తగారే నేర్పించారండి. పెళ్ళి అంటే నేను పెళ్లి కాకముందు కూడా వంట చేసేదాన్ని. నేనేం డాడీ ప్రిన్సెస్ అంటారు కదా, అలా ఏం కాదు. నేను నేను పెళ్లి కాకముందు నేను అన్ని పనులు చేశాను. ఈవెన్ పొలం పనులు, గేదెల పనులు, పాలు చూసుకోవడం, కేంద్రానికి వెళ్ళి పాలు వేసి రావడం, అన్ని పనులు చేశానండి. పొలానికి వెళ్ళేసి కూలి వాళ్ళకి భోజనాలు ఇచ్చేసి రావడం, అన్ని పనులు చేశాను. మాది పక్కా పల్లెటూరు. ఇంతవరకు కూడా బాగా పల్లెటూరు అన్నమాట. ఇంతవరకు కూడా బస్సు ఉండదు మా ఊరికి. ఎలక్ట్రిసిటీ ఉంది కానీ బస్సు లేదు, డైరెక్ట్ బస్సు లేదు. ప్రైవేట్ వెహికల్స్ లోనే వెళ్ళాలి ఇంతవరకు కూడా. మా అంటే మేము చదువుకునేటప్పుడు అయితే మామూలుగా ప్రైవేట్ వెహికల్స్ కూడా ఎవరికి లేవు, ఓన్ వెహికల్స్ కూడా అందరూ నడిచే వెళ్ళే వాళ్ళు. బస్ స్టాండ్కి రావాలంటే టూ కిలోమీటర్స్ నడవాలండి. ఇప్పుడు కూడా అదే పరిస్థితి. స్టిల్ ఇప్పుడు కూడా మనం బస్సు ఎక్కాలి లేదా ఆటో ఎక్కాలంటే ఇప్పుడు కూడా టూ ఓన్ వెహికల్ లేని వాళ్ళైతే టూ కిలోమీటర్స్ కంపల్సరీ నడవాలి. అయితే ఇప్పుడు ఆల్మోస్ట్ చాలా మంది బైక్స్ అవి తీసుకున్నారు, కానీ మేము చదువుకునే రోజుల్లో బైక్స్ కూడా లేవు మా ఊర్లో. ఒక రెండు మూడు బైక్స్ ఏ ఉన్నాయి అంతే. దీంట్లో ఒక్క గింజ కూడా లేదండి, ఖాళీగా ఉంది. గింజలు ఉంటాయి సామాన్యంగా అయితే. చూద్దాం టేస్ట్ ఎలా ఉందో. తినేస్తున్నాను. స్వీట్గా ఉంది, చాలా బాగుంది.
పప్పాయ తింటే ఆడవాళ్ళకి చాలా మంచిది. ఆడవాళ్ళనే కాదు మగవాళ్ళకు కూడా చాలా మంచిది. నాకు ఫస్ట్ ఇష్టమే ఉండేది కాదు పప్పాయ అంటే, కానీ దీని బెనిఫిట్స్ తెలిసిన తర్వాత చాలా తింటున్నాను. ఇంకొక ముక్క తీసుకుని తిందాము, చాలా ఆకలి అవుతుంది. ఇదైతే మిక్సీ పట్టేసుకుందాము. దీనిలో అన్ని వేయించుకున్నాను కదా, ఇది మిక్సీ పట్టేసుకుందాము. ఇవైతే వేగిపోయాయి. ఇవి మనం గ్రైండ్ చేసుకున్నాము. దీంట్లో వేసేసి ఇది ఫస్ట్ గ్రైండ్ చేసేసుకొని తర్వాత ఉల్లిగడ్డలు వేసుకుందాం. చింతపండు ఇంత వేస్తున్నాను, చాలా ఇంత ఇంత వేసుకొని దీంట్లో ఉప్పు వేసుకొని నీళ్ళు వేసుకొని బాగా గ్రైండ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందాము.
ఇది బాగా గ్రైండ్ చేసుకున్నాం అనమాట. నీళ్ళు చింతపండు వేసేసి ఉప్పు వేసుకొని ఇంట్లో బాగా గ్రైండ్ చేసుకోవాలి. బాగా మెత్తగా పేస్ట్ అయ్యేటట్టు గ్రైండ్ చేసుకోవాలి. పలుకులు అనేటివి కొంచెం కూడా ఉండకూడదు, ఎందుకంటే మనం శనగబ్యాళ్ళు మినపబ్యాళ్ళు వేసాం కదా, అవి బాగా గ్రైండ్ అయ్యే వరకు బాగా బ్లెండ్ చేసుకోవాలి. బ్లెండ్ చేసుకున్న తర్వాత ఆయిల్ పెట్టేసి కోసుకున్నాం కదా, అవన్నీ దీంట్లో కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇవి వేసేయాలి. ఉప్పు పసుపు ఏం వేయకూడదు, ఇలాగే వేయించాలన్నమాట. బాగా నూనెలో ఇవి మగ్గిపోవాలన్నమాట. మగ్గిపోయిన తర్వాత కొంచెం తీసేసుకోవాలి, బయటికి తీసుకోవాలన్నమాట. తీసుకొని అందులోనే కొంచెం ఆయిల్ వేసేసి మనం పేస్ట్ తయారు చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ అందులో వేసి పచ్చివాసన అంతా పోయేటట్టు పసుపు ఫస్ట్ వేయలేదు కాబట్టి పసుపు వేసుకున్నాను. నీళ్ళు వేసి కొంచెం బాగా ఉడికించాలి. దీంట్లో ఇప్పుడే మనం ఉప్పు కారం కొంచెం అడ్జస్ట్ చేసుకోవచ్చు. నేను ఫస్టే మిరపకాయలతో సరిపోతుంది అనుకున్నాను, కానీ అది కారం కూడా కొంచెం కూడా కనిపించడం లేదు. అంటే అవి కారం తక్కువ ఉన్నాయి అనుకుంటా ఎండుమిరపకాయలు, అందుకే కొంచెం మళ్ళీ నేను నార్మల్ కారం వేసాను. అవి వేసిన తర్వాత బాగా ఉడికిన తర్వాత ఈ ముక్కలు వేసేసి ఉడికించేయడమే. ఇంకా దీనికి కొంచెం పట్టేస్తే ఆ మసాలాలు చాలు అయిపోతుంది. అయిపోయింది కూడా, రెడీగా అయిపోయింది. నూనె అంతా బయటకు వచ్చేటట్లు ఉడికించుకోవాలి జస్ట్ అంతే. ఇంకా ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. మసాలా ఉడకడమే లేట్ అనమాట. పెట్టేసుకుందాం అన్నం. నాకైతే ఆకలి బాగా దంచేస్తుంది. ఇప్పుడే రెండు దాటిపోయింది, ఉదయం టిఫిన్ కూడా చేయలేదు, అందుకోసం ఇంకా పెట్టేసుకుంటున్నాను.
అన్నం వేసుకొని ఇది చపాతీలోకి కూడా బాగుంటుంది. కానీ ఇప్పుడైతే నేను అన్నమే పెట్టేసుకుంటున్నాను. అన్నం అయితే ఉదయం చేసింది, క్యారెట్ల కోసం చేసింది. ఇప్పుడు నేను కర్రీ చేసుకున్నాను. కర్రీ అన్నం పెట్టేసుకొని ఇప్పుడు తినేద్దాము. వంట రూమ్లోనే కొంచెం తినేస్తున్నాను, ఇంకా బాగా ఆకలి అవుతుంది. ఫ్రంట్ కెమెరా కాబట్టి లెఫ్ట్ హ్యాండ్తో తినేటట్టు <laughs> అనిపిస్తుంది, కానీ టేస్ట్ అయితే చాలా బాగుందండి. అసలు ఇప్పుడు కూడా నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే నాకు నోరు ఊరిపోతుంది. చాలా బాగుంది, చాలా కమ్మగా ఉంటుందండి. చిన్నపిల్లలు కూడా తింటారు, ఎందుకంటే కొంచెం కారం, స్పైసీనెస్, మసాలాలు ఏం వాడలేదు. మీరు చూసినారు కదా, అస్సలు ఏం వాడలేదు నేను. ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా దీంట్లో వేయరండి. చాలా బాగుంటుంది. నేను చేసేది అంటే కొద్దిమంది వేస్తారేమో, కానీ నేను చేసేది అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర ఏం వేయను అనమాట. ఈ ఫోర్ సిక్స్ ఏ ఫోర్ టు సిక్స్ ఇంగ్రీడియంట్స్తోనే నేను చేస్తాను, చాలా బాగుంటుంది. ఇంకా ఏమన్నా సినిమా పెట్టేసుకొని చూద్దాం అనేసి ఇంక అంతవరకు తినేసాను. కొంచెం రెండు ముద్దలు చేసేసుకొని తినేసి సినిమా స్టార్ట్ చేసుకొని చూద్దామని ఇంకా వెళ్ళిపోతున్నాను. ఇంతవరకు నా వీడియో చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం ఎదురు చూస్తూ ఉండండి. ఓకే అండి, బాయ్.